Manasa T V న్యూస్కి స్వాగతం. విద్యానగర్లో బిసైడ్ దర్గా న్యూ నల్లకుంట ఓయూ రోడ్డులో జాన్ ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ సెంటర్లో డాక్టర్ ఏ జాన్ విక్టోర్ బ్రోన్, డాక్టర్ ఎం జాహ్నవి జాన్ మాట్లాడుతూ అతి తక్కువ ఖర్చుతో పేషెంట్స్ బెస్ట్ రికవరీ అవుతున్నారని అన్నారు. డాక్టర్ జాన్ ఫిజియోథెరపీ మాట్లాడుతూ మా దగ్గర ఎక్కువగా స్పైనల్ కార్డ్ యాక్సిడెంట్ అయిన పేషెంట్స్, పెరాలసిస్ పేషెంట్స్ ఎక్కువగా వస్తుంటారని, వీరు ఇక జీవితంలో మేము లేవలేము, నడవలేము అనుకున్న పేషెంట్స్కి బెస్ట్ ట్రీట్మెంట్ అందిస్తున్నామని, త్వరగా వాళ్ళు రికవరీ అయ్యి వెళ్తున్నారని అన్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు సంప్రదించవచ్చు అని అన్నారు. మనస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
ఉందా?
Nine, six, seven, eight, nine.
హాయ్, నా పేరు సుహేల్ బాషా. నాకు D six D seven injury అయింది, స్పైనల్గా డ్యామేజ్ అయింది. నాకు ఇక్కడ జాన్ ఫిజియోథెరపీ ఉంది అని తెలియదు. గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ తెలిసింది హైదరాబాద్లో ఉంది అనేసి జాన్ ఫిజియోథెరపీ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చోలే సిచ్యువేషన్లో వచ్చినాము. ఇప్పుడు నడవ నడవగలుగుతున్నాను. ఇక్కడ వచ్చిన John John sir, Janhvi madam అందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు, స్టాఫ్ మొత్తము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు నడవగలుగుతున్నాను. ఇక్కడ చాలా ఓకేగా ఉంది.
Hi, this is Doctor John, physical therapist, John Physiotherapy Rehabilitation Center, Hyderabad. మా దగ్గర ఎక్కువ స్పైనల్ కార్డ్ యాక్సిడెంట్ అయిన పేషెంట్స్ ఎక్కువ వస్తుంటారు. ఇది విద్యానగర్లో ఉన్నది. తక్కువ ఖర్చుతోటి ఈ స్పైనల్ కార్డ్ ఇంజరీ పేషెంట్స్ని బెస్ట్ రికవరీ మేము అందించగలుగుతున్నాము. ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చిన ప్రతి పేషెంట్ వాళ్ళ పని వాళ్ళు, యాక్చువల్గా స్పైనల్ కార్డ్ ఇంజరీ పేషెంట్స్ ఎట్లుంటారంటే మేము బెడ్కే పరిమితం అవుతాము, మేము రికవరీ కామేమో అని ఎక్కువ బాధపడుతుంటారు. కానీ వీ ఈ మా దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్ ఇండిపెండెంట్, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే రీతిలో డెఫినెట్గా ప్రతి పేషెంట్ని మేము అలా తయారు చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ ఎక్కడ లేవు. ఎందుకంటే మా ఓన్ ఐడియాతోటి ఈ స్పైనల్ కార్డ్ ఇంజురీ పేషెంట్స్ని ఎలా లేపాలా, వాళ్ళని ఎలా నడిపించాలి అని ఓన్ ఐడియాతోటి మేము తయారు చేయించినాము. బెస్ట్ రికవరీ తక్కువ ఖర్చుతోటి ఇప్పుడు హైదరాబాద్ సిటీలో కానీ బయట వేరే కంపేర్ చేసుకుంటే చాలా పేదవారు వస్తుంటారు. మంచి రికవరీ తోటి మా దగ్గర నుంచి వెళ్తున్నారు. ఒక్కసారి ఈ స్పైనల్ కార్డ్ ఇంజరీ పేషెంట్స్ కానీ కానీ ఒక్కసారి మా దగ్గర చూడండి. బెస్ట్ రికవరీ మేము డెఫినెట్గా మేము వాళ్ళకు పేషెంట్స్కి రికవరీ ఇప్పిస్తాము. మా దగ్గర ఉన్న ప్రతి స్టాఫ్ స్టాఫ్ కూడా ప్రతి స్టాఫ్ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేస్తాం వాళ్ళను. వాళ్ళకు కూడా ఒక హోమ్ హోమ్ అట్మాస్ఫియర్ కలుగజేస్తాము. ఎటువంటి హాస్పిటల్లో ఉన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి మా దగ్గర. Thank you.
Hi, నా పేరు సుహేల్ బాషా. నాకు D six D seven injury అయింది, స్పైనల్గా డ్యామేజ్ అయింది. నాకు ఇక్కడ జాన్ ఫిజియోథెరపీ ఉంది అని తెలియదు. గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ తెలిసింది హైదరాబాద్లో ఉంది అనేసి జాన్ ఫిజియోథెరపీ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చోలే సిచ్యువేషన్లో వచ్చినాము. ఇప్పుడు నడవ నడవగలుగుతున్నాను. ఇక్కడ వచ్చిన John John sir, Janhvi madam అందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు, స్టాఫ్ మొత్తము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు నడవగలుగుతున్నాను. ఇక్కడ చాలా ఓకేగా ఉంది.